ఏంటి ఏటీఎం దగ్గర నిలబడి కూడా వీడియో రికార్డ్ చేయాలా అని అనుకుంటున్నారా? అలా కాదండి బాబాయ్, చెప్తా వినండి. మేమైతే ఇంకా తినేసి కూర్చోన్నాము. మెసేజ్ అయితే వచ్చింది నాకు. మెసేజ్ రాగానే చూశాను. చూడంగానే ఇంకా నాకు యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ వచ్చినట్టు నాకు మెసేజ్ అయితే వచ్చింది. ఫుల్ హ్యాపీ. ఇంకా ఆగకుండా ఇంకా గోల చేసి మరీ ఏటీఎం దగ్గరకు వచ్చి మనీ అయితే విత్డ్రా అయితే చేసేసాను. యాక్చువల్గా నేను థర్డ్ పేమెంట్ది మీతో షేర్ చేసుకోలేదు కదా, సో ఇప్పుడు నేను 4th payment ఏదన్నా మీతో షేర్ చేసుకుందామనేసి నేను ఈ వీడియో రికార్డ్ అయితే చేస్తున్నాను. అప్పుడు కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియో అయితే షేర్ చేసుకోలేకపోయాను థర్డ్ పేమెంట్ది. సో 4th payment అయితే నాకు వచ్చేసింది. కేవలం మీ వల్లనే, మీరు సపోర్ట్ చేయడం వల్లనే ఈ పేమెంట్ అనేది నేను తీసుకున్నాను. చాలా thanks అండి అందరికీ పేరు పేరున అయితే. ఇంతకీ నేను 4th payment ఎంత తీసుకున్నాను అనేది నేను ఫుల్ వీడియో అయితే చేశాను, వీడియో అయితే చూసేయండి. నేను జాబ్ చేసేటప్పుడు నాకైతే మంత్ ఎండ్ నాకు శాలరీ వచ్చినా కూడా ఇంత ఆనందపడలేదు, కానీ నేను జాబ్ చేసే టైంలో కూడా. కానీ నా యూట్యూబ్ నుంచి డబ్బులు రాగానే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. నా ఓన్ కష్టం ఇదంతా వచ్చేసరికి నేను ఇంట్లో పని చేసుకొని నేను ఇలా యూట్యూబ్ నుంచి కూడా మనీ సంపాదిస్తున్నానంటే చాలా హ్యాపీ కదా అండి. సో లింక్ అయితే ట్యాగ్ చేస్తాను, చూసేయండి.